అలా నేను చేసాం. ఒకప్పుడు హైదరాబాద్ అంటే అందరినీ ఆదరించేటువంటి పట్టణం, భాగ్యనగరం అంటే అందరినీ బతికించేటువంటి నగరం అనేటువంటి ఒక అభిప్రాయం ఏకగ్రీవంగా ఉండేది. పైగా అందరూ బతకడానికి అనువైనటువంటి పరిస్థితులు ఉండేవి హైదరాబాద్లో. కానీ ఇప్పుడు తాజాగా వస్తున్నటువంటి సర్వేల ప్రకారం నెలకి కనీసం 50 నుంచి 1,00,000 రూపాయల మధ్యలో ఇన్కమ్ ఉంటేనే మనం సుమారుగా బతకచ్చు అనేటువంటి అభిప్రాయానికి వస్తున్నారు. మిగతా వాళ్ళు బతకలేనటువంటి పరిస్థితి హైదరాబాద్లో ఉంది. ఇప్పుడు తాజా సర్వేల ప్రకారం చూస్తే కనుక కనీసం 1,00,000 రూపాయలు నెలకు ఉంటేనే అవసరాలు తీర్చుకోవడానికి సరిపోతాయి, లేదంటే బతకడం కష్టం అనేటువంటి అభిప్రాయం కేంద్ర ప్రభుత్వం వ్యక్తం చేసింది. ఇటీవల కాలంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి సందర్భంగా 10 లక్షల వరకు ట్యాక్స్ ఫ్రీ ఇచ్చేశారు. 12 లక్షల వరకు ట్యాక్స్ ఫ్రీ ఇచ్చేశారు. అంటే నెలకి 1,00,000 రూపాయలు సంపాదిస్తే మీరు ట్యాక్స్ కట్టవసరం లేదు, నెలకు 1,00,000 రూపాయలు సంపాదించేటట్టు. అంటే దాని అర్థం ఏంటి? నెలకు 1,00,000 రూపాయలు లేకపోతే అర్బన్ ప్రాంతాల్లో, మెట్రోపాలిటన్ సిటీస్లో, హైదరాబాద్ లాంటి సిటీస్లో బతకలేనటువంటి పరిస్థితి ఉంది. కనీస అవసరాలు తీర్చుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు 1,00,000 రూపాయలు సంపాదించే వాళ్ళు కూడా అనేటువంటి అభిప్రాయాన్ని కేంద్ర ప్రభుత్వం వ్యక్తం చేసింది. మరి ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే సర్వేలు ఏం చెప్తున్నాయి? మొత్తం ఖర్చులో 40 నుంచి 50% ఇళ్ల రెంట్లకే పోతుంది అనేటువంటి అభిప్రాయానికి వస్తూ ఉన్నాయి సర్వేలు. ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని ప్రశ్న వేసుకుంటే అర్బన్ ప్రాంతాల్లో, ప్రత్యేకించి హైదరాబాద్ లాంటి సిటీస్లో ఉన్నటువంటి హౌస్ రెంట్ చట్టాన్ని, రెంటల్ యాక్ట్ని ఎవ్వరు కూడా అమలు చేయట్లేదు, పట్టించుకోవట్లేదు. దీని కారణంగానే సంపాదనలో 40 నుంచి 50% ఇళ్ల రెంట్కే వెళ్ళిపోతుంది అనేది సర్వే సారాంశం. మరి దీనికి పరిష్కారం లేదా అని అంటే ఉంది. పరిష్కారం చూపించాలని చెప్పి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇళ్ల రెంట్లకు సంబంధించి సమీక్ష చేసింది. సమగ్ర సర్వే గతంలో కేసీఆర్ గారు నిర్వహించారు. ఇటీవల కులగణన నేపథ్యంలో ఇంటింటి సర్వే నిర్వహించారు. ఎన్ని అద్దె ఇళ్ళు ఉన్నాయి, అద్దెకి ఎంతమంది ఉంటున్నారు, ఎన్ని హౌస్ హోల్డ్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా లెక్కేశారు. మరి ఈ అద్దె ఇళ్ల ఓనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చట్టం ప్రకారం అయితే పన్నేమో మామూలు హౌస్ హోల్డ్లో కడుతున్నారు, కమర్షియల్ వ్యాపారం చేస్తున్నారు. ఇక్కడే కరెక్ట్గా చట్టాన్ని ధిక్కరిస్తున్నారు వాళ్ళు. జనరల్గా మీరు టూలెట్ బోర్డు బయట పెట్టారనుకోండి, అది కమర్షియల్ కింద ట్రీట్ చేయాలి. గతంలో అలాంటి వాళ్ళకి హైదరాబాద్ మున్సిపాలిటీ, హైదరాబాద్ కార్పొరేషన్ నోటీసులు కూడా జారీ చేసింది. టూలెట్ బోర్డు బయట ప్రదర్శించకూడదు, ఒకవేళ మీరు టూలెట్ బోర్డు ప్రదర్శించే అది కమర్షియల్ ప్రాపర్టీ కింద గుర్తిస్తాము అని చెప్పింది. అది రెంటల్ యాక్ట్లో ఉంది. మరి ఇప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారంటే హైదరాబాద్ కార్పొరేషన్ ఇంప్లిమెంట్ చేయట్లేదు. పోనీ బాంబేలో ఇంప్లిమెంట్ చేస్తున్నారంటే చేయట్లేదు. పోనీ బెంగళూరులో చేస్తున్నారంటే చేయట్లేదు. ఏ మెట్రోపాలిటన్ సిటీస్లో కూడా చేయట్లేదు. దానికి కారణం ఏంటంటే టూలెట్ బోర్డు అలా పెట్టగానే ఇమీడియట్గా దాన్ని చేరేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. అంటే డిమాండ్ ఎక్కువ ఉంది, అద్దె ఇళ్ళకి డిమాండ్ ఎక్కువ ఉంది. ఈ డిమాండ్నే అద్దె ఓనర్లు క్యాష్ చేసుకుంటున్నారు. మరి ఈ క్యాష్ ఎక్కడికి తీసుకెళ్తున్నారు అంటే బ్లాక్ చేస్తున్నారు. ఈ బ్లాక్ మనీ ఎక్కడికి వెళ్తుందంటే గోల్డ్లోకి వెళ్తుంది, లేదా ఇళ్ల స్థలాలు కొనుగోలు చేయడానికి వెళ్తుంది. సరిగ్గా ఇక్కడే భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం అయిపోతుంది. అర్బన్ ఏరియాస్లో, ఒక మెట్రోపాలిటన్ సిటీస్లోనే కాదు, వరంగల్ కానీ, విజయవాడ కానీ, వైజాగ్ కానీ, కరీంనగర్ కానీ, ఖమ్మం కానీ, ఇలాంటివి 2 టైర్ పట్టణాల్లో కూడా బ్లాక్ మనీ పోగుపడుతుంది అద్దె ఓనర్ల రూపంలో. అద్దె ఓనర్లు ప్రతి నెల కొన్ని వేల కోట్ల రూపాయలని బ్లాక్ చేస్తూ ఉన్నారు. కానీ రెంటల్ యాక్ట్ ఏం చెప్తుంది? రెంటల్ యాక్ట్ ప్రకారం ఖచ్చితంగా అద్దెదారునికి, అద్దెకి ఇచ్చేదా ఓనర్కి మధ్యలో రెంటల్ యాక్ట్ అనేది ఉండాలి. దాన్ని ఖచ్చితంగా మీరు రిజిస్టర్ చేయించి ఉండాలి. రిజిస్టర్ చేసిన తర్వాత దాని రెంట్ని కూడా మెన్షన్ చేయాలి. ఆ రెంట్ని ఆన్లైన్లో పే చేయాలి. ఆ అమౌంట్కి ట్యాక్స్ కట్టాలి ఇంటి ఓనర్. కానీ అది ఎక్కడ జరగట్లేదు, 100కి 90% జరగట్లేదు. మరి ఇంటి ఓనర్లని శిక్షించదా ప్రభుత్వం? చట్టం శిక్షించదా అంటే ఖచ్చితంగా శిక్షిస్తుంది. ఎవరైతే రెంట్కి దిగారో వాళ్ళు క్యాష్ ఇవ్వకుండా ఆన్లైన్ పేమెంట్ చేస్తామని చెప్తే, కాదు క్యాషే కావాలి మాకు అని అంటే మీరు ఇమీడియట్గా పోయి పోలీస్ కేసు పెట్టాలి. అప్పుడు రెంటల్ యాక్ట్కి సంబంధించిన ట్రిబ్యునల్ ఎంటర్ అవుతుంది. ఆ ట్రిబ్యునల్ ఇంటి ఓనర్లకి శిక్ష వేస్తుంది. 4 సంవత్సరాలు జైలు శిక్ష, 1 సంవత్సరం కూడా కాదు, 4 సంవత్సరాలు జైలు శిక్ష వేస్తుంది. అంతేకాదు, ఓనర్లకు ఎంత బాధ్యత ఉందంటే మీ ఇంట్లో చేరేటువంటి వాళ్ళు నేరస్తులైనా, నేర స్వభావం కలిగినటువంటి వాళ్ళైనా, ఇల్లీగల్ కార్యక్రమాలకు పాల్పడుతున్నా, నిషేధించినటువంటి యాప్ల్స్ని ప్రమోట్ చేస్తున్నా, ఆన్లైన్ గేమ్స్ని ప్రమోట్ చేసేటువంటి వాళ్ళు ఉన్నా ఖచ్చితంగా ఓనర్లే బాధ్యులు. ఓనర్లకే 4 సంవత్సరాల జైలు శిక్ష వెయ్యాలని చెప్పి చట్టం చెబుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఓనర్లు చూసుకోవాలి. బ్లాక్ మనీని దాచకూడదు. ఇల్లీగల్ యాక్టివిటీ చేసేటువంటి వాళ్ళకి అద్దెకి ఇవ్వకూడదు. వీటితో పాటు రెంటల్ యాక్ట్ ప్రకారం ఖచ్చితంగా రిటర్న్స్ ప్రతి సంవత్సరం చూపించాలి ఓనర్స్. అది చూపించకపోతే వాళ్ళు నేరస్తులుగా ఉండేటువంటి అవకాశం, నేరస్తులుగా గుర్తించబడతారు. సో కాబట్టి ఇంటి ఓనర్లు కేవలం ఇల్లు కట్టుకున్నాం, నా ఇల్లు నా ఇష్టం, నా ఇష్టం వచ్చినంత రెంట్కి నేను ఇచ్చుకుంటాను అని అంటే కుదరదు. చట్టం దానికి అంగీకరించదు. పైగా అద్దెకు దిగే వాళ్ళకి కనీస సౌకర్యాలు, మంచినీళ్ళు, కరెంటు ఇవన్నీ చూపించాలి, నీట్నెస్ చూపించాలి. ఇవి ఏమి లేకపోయినా రెంటల్ యాక్ట్ ప్రకారం ఓనర్లు నేరస్తులుగా మిగిలిపోవాల్సిందే. నా ఇల్లు నా ఇష్టం అని చెప్పి చట్టాన్ని ధిక్కరించడానికి లేదు. ఆ విధంగా ధిక్కరిస్తే ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే. కాకపోతే అద్దెకి దిగే వాళ్ళు ఫైట్ చేయట్లేదు, కంప్లైంట్ చేయట్లేదు, పోలీసుల దగ్గరికి వెళ్ళట్లేదు, అలాగే రెంటల్ యాక్ట్ ట్రిబ్యునల్ దగ్గరికి వెళ్ళట్లేదు. అందుకే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రెంటల్ యాక్ట్ మీద దృష్టి పెట్టాయి. ఎందుకనంటే మెట్రోపాలిటన్ సిటీస్లో రెంటల్ యాక్ట్ మీద దృష్టి పెడితే కనుక కమర్షియల్ ప్రాపర్టీస్ పెరిగే అవకాశం ఉంది. అప్పుడు ఆటోమేటిక్గా ఇన్కమ్ ప్రభుత్వానికి పెరుగుతుంది. వన్స్ టూలెట్ బోర్డు పెడితే అది కమర్షియల్ ప్రాపర్టీ కింద గుర్తిస్తుంది కార్పొరేషన్. అందుకే ఈ మధ్యకాలంలో ప్రతి వాళ్ళకు కూడా జియో ట్యాగ్ అనేది ఇచ్చారు. ఆ జియో ట్యాగ్ ద్వారా అతను కమర్షియల్ యాక్టివిటీస్ చేస్తున్నారా ఆ భవనంలో, లేదా గృహ అవసరాలకు మాత్రమే ఉపయోగిస్తున్నారా అనే దాని మీద కూడా వాళ్ళు సెర్చ్ చేస్తున్నారు. నిజంగా ఈ జియో ట్యాగ్ ద్వారా మొత్తం అధ్యయనం చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఇంప్లిమెంట్ చేసి అక్కడ కమర్షియల్ యాక్టివిటీస్ చేస్తున్నారా లేదంటే గృహ అవసరాల కోసం మాత్రం ఇస్తున్నారా అని కనుక ఫైనల్ చేస్తే దాదాపుగా బ్లాక్ మనీ ఉండదు, అలాగే ట్యాక్స్ కూడా ఎక్కువ వస్తుంది ప్రభుత్వాలకి. ఓనర్లను కనుక శిక్షిస్తే కొంతమందిని, అప్పుడు వాళ్ళందరూ చట్టాన్ని గౌరవిస్తారు, చట్ట పరిధిలోనే వాళ్ళు రెంట్లు తీసుకుంటారు. అలా కాకుండా ఇష్టానుసారంగా రెంట్ పెంచుకుంటూ వెళ్ళిపోతున్నారు, ట్యాక్స్లేమో కట్టడం లేదు, బ్లాక్ మనీ పోగుపడుతుంది. అంటే అన్ని విధాలుగా దేశానికి ద్రోహం చేస్తున్నారు ఇంటి ఓనర్లు.
కమర్షియల్ యాక్టివిటీస్ చేస్తూ ఇంటి అవసరాల కోసం అని చెప్పి చూపిస్తూ ట్యాక్స్ ఎగ్గొడుతున్నారు, బ్లాక్ మనీని దాస్తున్నారు, ఆ బ్లాక్ మనీని డైవర్ట్ చేస్తున్నారు. ఇదంతా కూడా భారత ఆర్థిక వ్యవస్థకి నష్టం చేకూర్చేటువంటి ప్రక్రియ. అందుకే చట్టానికి మరింత పదును పెట్టి ఓనర్లకి 4 ఏళ్లు జైలు శిక్ష విధించేలా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఆదేశాలు జారీ చేసింది. వాటి ప్రకారం కనుక యాక్ట్ చేస్తే ఓనర్లు జైల్లో ఉండాల్సి వస్తుంది అనేటువంటి అభిప్రాయం సర్వత్రా వినిపిస్తుంది. మరి అది ఇంప్లిమెంట్ అవుతుందా, ఇంప్లిమెంట్ చేయగలమా అనే దాని మీద మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you.